మామిడికాయ ముక్కల పచ్చడి చేసే విధానము, ఒక పెద్ద కాయ తీసుకున్నామంటే ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. తొక్కతో పాటు కట్ చేస్తేనే అది ముక్క కొంచెం కరకరలాడుతూ రెండు మూడు రోజులు కూడా బాగుంటుంది. దీని తర్వాత ముందుగా కొన్ని మెంతులు, మనం తీసుకునే ఆవకాయ బట్టి అన్నమాట, కొన్ని మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. రెండు వేస్తే మాత్రం ఇది కొంచెం లేటుగా వేగుతుంది, ఆవాలు తొందరగా చిట్పట్ అంటూ పేలుతాయి కాబట్టి విడి ఎంత తక్కువైనా విడివిడిగానే చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఎర్రగా దోరగా వేగింది కదా, దీన్ని దించే ఈ మాత్రం ఆవాలు, మెంతులు ఎంత వేసామో దాన్ని కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఆవాలు కొంచెం వేసి మళ్ళీ ఇవి కూడా ఎర్రగా వేయించుకో. పేలుతున్నాయి కదా చిట్పట్ అంటూ, ఇంకా దీన్ని దించేసేవచ్చు అనమాట. స్టవ్ ఆపి ఇలా వేసి కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ చేయాలి. ఇప్పుడు ఈ ముక్కల పచ్చడికి మనం తిరగమాత వేసుకోవాలి కదా, ఆవకాయలా కాదు ఇది. దీనికి ఫ్రెష్ ఆయిల్ కొంచెం దాన్ని సరిపడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కొంచెం పడుతుంది, ఈ మాత్రం వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తగినంత ఆవాలు, కొంచెం మెంతులు, మెంతులు ఆవాలు లేనిదే ఏం బాగుంటుంది చెప్పండి. మెంతులు ఆవాలు వేసి అవి బాగా ఇదవుతున్నప్పుడు కొంచెం ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. వేస్తే చాలు. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా తిప్పి చల్లారాలన్నమాట. ఇది కూడా దీంట్లో మనం ఏమైనా ముక్కలు పొడి అవన్నీ వేసుకుంటాం. ఇప్పుడు ఈ ముక్కల పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సైంధవ లవణం వేస్తున్నాను, ఎక్కువ వేయకుండా తగినంత వేసుకొని సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. కారము వేసుకుందాం, మూడు స్పూన్స్ కారం వేసుకుందాం. దీంట్లోకి పసుపు లేకుండా ఏ పచ్చడి ఏ ఏది జరగదు కదా, ఇలా పసుపు కొంచెం వేసుకోవాలి. దీనివల్ల నిలవ ఉంటుంది, అన్నంలో కలుపుకున్నా కూడా మంచి కలర్ కూడా వస్తుంది. ఇది దీనివల్ల మనకి రుచి, కలరు, అన్నంలో కలుపుకున్నా బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. దీని తర్వాత మెంతి పొడి, ఆవాలు ఇవి వేసుకోవాలి. ఇదంతా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మామిడికాయతో తయారు చేసిన ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా మనకి అప్పటికప్పుడుగా తయారు చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ లైక్ చేస్తారు. Thank you. తప్పకుండా ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా చెప్పాలి మీ కామెంట్ రూపంలో. మీకు ఈ ఛానల్ ఇష్టపడ్డారంటే like and subscribe and thank you.